హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. మీ పర్సన్ చాలా thanks అండి మీకు రిజనేట్ అవుతున్నాయి అని పెడుతున్నందుకు. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి, ఫ్యూచర్లో అన్నా మీకు రిజనేట్ అవుతుందని అర్థము. మిమ్మల్ని మిస్ అయినంతగా నేను నా లైఫ్లో ఎవరిని మిస్ అవ్వలేదని ఈ పర్సన్ ఎందుకు అంటున్నారో చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude universe. మా వ్యూస్ యొక్క పార్ట్నర్, మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ని మిస్ అయినంతగా మరెవ్వరిని మిస్ అవ్వలేదంట మీ పార్ట్నర్ చెప్తున్నారు. ఎందుకో చూద్దాం. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude universe. మా వ్యూస్ యొక్క పార్ట్నర్ మా వ్యూస్ని మిస్ అయినంతగా ఎవరిని మిస్ అవ్వలేదంట. చూద్దాం యూనివర్స్ ఎందుకంటున్నారు మా వ్యూస్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూస్ని చూసినంతగా మిస్ అయినంతగా ఎవరిని మిస్ అవ్వలేదంటే ఎందుకో చూద్దాం. పార్ట్నర్ మిమ్మల్ని మిస్ అయినంతగా ఎవరిని మిస్ అవ్వలేదు అని ఎందుకంటున్నారంటే, మీరు చాలా అందంగా ఉంటారు, మీ సెల్ఫ్ లవ్లో మీరు ఉంటారు, ఎవరిని చేజ్ చేయరు, మీకు డబ్బు పరంగా కానీ అన్ని విధాలుగా మీరు సఫిషియెంట్ ఉన్న పర్సన్. మీకు కుక్క పిల్లలన్నా ఇష్టము, మీరు ఫ్రీడమ్ లవర్, మీరు అందంగా ఉంటారు, డ్రెస్సింగ్ స్టైల్ బాగుంటుంది, హెయిర్ స్టైల్ బాగుంటుంది, మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్. మిమ్మల్ని ఎవరు కంట్రోల్ చేసే వాళ్ళు లేరు, మీరు ఏదనుకుంటే అది సాధించే పర్సన్ అనమాట. మీరు అనుకున్న సాధిస్తారు, మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్ అనమాట. మీరు మీతోనుంటే తనకి హ్యాపీ లైఫ్ ఉంటుంది, ఇంకా స్టెబిలిటీ ఉంటుంది, ఫైనాన్షియల్గా సెటిల్ అవ్వచ్చు, అన్ని విధాలుగా బాగుంటుంది అన్న ఒక మంచి క్వాలిటీస్ మీలో ఉన్నాయి. ఒక భార్యగా ఎలాంటి క్వాలిటీస్ ఉండాలో అవన్నీ మీకు ఉన్నాయి. మిమ్మల్ని చేసుకుంటే తన లైఫ్ కూడా బాగుంటుంది అన్న లెవెల్లో మీ పార్ట్నర్ ఉన్నారు. మీతోనే తనకి విష్ఫుల్మెంట్ అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలి, యాక్షన్ తీసుకొని రావాలి, మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. మీరు ఒక స్టార్ లెవెల్లో మిమ్మల్ని చూస్తున్నారు. మీరు కొందరు ఇక్కడ యూట్యూబర్స్ కూడా ఉన్నట్టున్నారు. కొందరు యూట్యూబ్ ఛానల్ చూసే యూట్యూబ్ ఛానల్ ఉండొచ్చు వీళ్ళకి. మీరు ఎవరైతే మా వ్యూస్ ఉన్నారో వాళ్ళకి యూట్యూబ్ ఛానల్లో ఉన్నట్టుంది. మీరు ఒక స్టార్ లెవెల్లో వాళ్ళకి కనిపిస్తున్నారు.
అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్, ఫిజికల్గా, మెంటల్గా, ఎమోషనల్గా మంచి స్టేబుల్ పర్సన్ అనమాట మీరు. మీకు ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది అనమాట. అంటే మీరు స్టేబుల్ పర్సన్ అనమాట. ఫైనాన్షియల్గా కూడా మీరు మంచి పొజిషన్లో ఉన్న పర్సన్. మీకున్న పేరు ప్రతిష్టలు ఇవన్నీ మీ పార్ట్నర్ చూస్తున్నారు. మిమ్మల్ని ఒక స్టార్ లెవెల్లో చూస్తున్నారు. తన లైఫ్లో మీరు ఒక స్టారు. మిమ్మల్ని అందుకోవడం అంత ఈజీ కాదు. మీరు ఒక ఏంజల్ తన దృష్టిలో అనమాట. మీ దగ్గరికి ఎలాగైనా సరే రావాలి, మీకు ఆఫర్ ఇవ్వాలి అని అయితే అనుకుంటున్నారు. ఎంత తొందరగా వీలుంటే అంత తొందరగా వచ్చి మీతో మాట్లాడాలి అని అయితే అనుకుంటున్నారు. చాలా ప్యాషన్ మీద ఉన్నారండి, మీ దగ్గర రావాలనుకుంటున్నారు. తన లైఫ్లో చాలామంది ఉన్నారు, కానీ మిమ్మల్ని మిస్ అయినంతగా వాళ్ళు ఎవరిని మిస్ అవ్వలేదు. మీరు ఒకవేళ వాళ్ళు మిమ్మల్ని చూడకున్నా కానీ నైట్ నిద్రలేని రాత్రులు గడుపుతారు, చాలా ఓవర్ థింకింగ్ చేస్తారు, చాలా బాధపడతారు. అర్ధరాత్రి లేచి సడన్గా లేచి మీ గురించి ఆలోచిస్తారు, చాలా డిప్రెషన్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారండి. ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎవరి లైఫ్ తన లైఫ్లో ఎంతమంది ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ విషయంలో ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు. కాకపోతే మీ లైఫ్లో మీరు తన లైఫ్లోకి వెళ్ళగానే వాళ్ళకి ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చాయన్నమాట. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరు ఎక్కడ దూరం అయిపోతారని కూడా చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారండి. మీ పర్సన్ చాలా ప్యాషన్ మీద ఉన్నారు, మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. ప్యాషనెట్ న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. అంటే మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయన్నమాట. అందుకే యూనివర్స్ వాళ్ళకి సిగ్నల్స్ ఇస్తుంది, ఈ పర్సన్ నువ్వు వదులుకోవద్దు, ఇది డివైన్ కనెక్షను, నీ సోల్మేట్ కనెక్షను, మీరు తన లైఫ్లో ఉంటే అన్ని విధాలుగా మీరు బాగుంటారు అని పదే పదే వాళ్ళకు ఇంటిస్తుంది అనమాట యూనివర్స్. అందుకే మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కానీ ఈ కనెక్షన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుందండి. ఎవరో మీ పర్సన్ అయితే ఆపుతున్నారు, మీ దగ్గరికి రాకుండా అయితే వాళ్ళు అడ్డుకుంటున్నారు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు, నిద్రలేని రాత్రి అయితే గడుపుతున్నారు. మిమ్మల్ని మిస్ అయినంతగా మీ పార్ట్నర్ ఎవరిని మిస్ అవ్వలేదని అయితే అనుకుంటున్నారు. మీరు అన్ని విధాలుగా సఫిషియెంట్ ఉన్న పర్సన్, ఒక ప్రేమ మీ దగ్గరనే దొరుకుతుంది, ఎవరు దొరకదు, ఎవరి దగ్గర తనకు కావాల్సిన ప్రేమ దొరకదు అని అయితే అనుకుంటున్నారు. ఇది డివైన్ కనెక్షన్, సోల్మేట్ కనెక్షన్ అయితే అనుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో ఏదో చాయిస్ కూడా ఉంది, కాకపోతే వాళ్ళు అది కాదు అని మిమ్మల్ని పట్టుకొని కూర్చున్నారు, మీరే కావాలి అని అయితే అనుకుంటున్నారు. మీ కనెక్షన్ని గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని కలవకున్నా చూడకున్నా కానీ నిద్ర లేని రాత్రులు గడుపుతారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారండి. ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి 9, 10, 8, 6, 3 ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీ పార్ట్నర్ మీ దగ్గరికి ఎలాగైనా రావాలి, మీతోనైతే న్యూ బిగినింగ్ చేయాలి, మిమ్మల్ని వదులుకోవద్దు అని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో వేరే సిచ్యువేషన్లు ఉన్నా కానీ మీ కనెక్షన్ అయితే గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మిమ్మల్ని వదులుకోవడం తనకు ఇష్టం లేదండి. మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు. పదే పదే యూనివర్స్ వాళ్ళకి గుర్తు చేస్తుంది అనమాట. ఇదండి.